కృష్ణా ఇప్పటి వరకు గత పదేళ్లలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఆ కృష్ణా నదిలో మా వాటా ఎంత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఏర్పడ్డ తర్వాత అయిన తర్వాత మా వాటా ఎంత అంటే వాటానేమో తేల్చలేదు మోడీ గారు పదేళ్లలో కనీసం కృష్ణా జలాల్లో తెలంగాణ హక్కు ఎంత వాటా ఎంత అని తేల్చే టైం ఆయనకు లేదు లేకపోగా నిన్న రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయి నిన్న వచ్చింది బయటికి వార్త కేఆర్ఎంబి అని ఉంటది కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు అని మన వాటా తేల్చకుండానే మన నీళ్ళెంతో లెక్కలు చెప్పకుండానే ఇవాళ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు కి ఆ కృష్ణా జలాలను అప్పజెప్పి రేపు ఏ ప్రాజెక్ట్ కట్టాలన్నా అక్కడికి వెళ్ళి ఒక చుక్క నీరు తీసుకోవాలన్నా ఢిల్లీ ఓన్ చేతిలో మన జుట్టు పెట్టి ఇలా ఈ ముఖ్యమంత్రి గారు మన ప్రయోజనాలను మన రాష్ట్ర ప్రయోజనాలను ఢిల్లీకి తాకట్టు పెట్టి వచ్చినాడు ఎందుకుండాలే ఉండాలే బీఆర్ఎస్ ఎందుకు ఉండాలి గులాబీ జెండా పార్లమెంట్ లో అంటే ఇవాళ మీరు చూస్తున్నారు పార్లమెంట్ లో కేవలం ఒకే ఒక్క పార్టీ మాత్రమే అడుగుతున్నది ఒకే ఒక్క పార్టీ మాత్రమే కృష్ణా జిల్లాలో తెలంగాణ వాటా గురించి కొట్లాడుతున్నది అది మన గులాబీ జెండా వేసుకున్న మన ఎంపీలే తప్ప ఇంకెవ్వరు కనీసం మాట్లాడతలేరు కాంగ్రెస్ ఎంపీలు లేరు బీజేపీ ఎంపీలేమో మాట్లాడే పరిస్థితి లేదు అందుకే ఈ రెండు జాతీయ పార్టీలను నిలదీయాలన్నా కేంద్రంలో మన హక్కుల కోసం మాట్లాడేటోడు ఉండాలన్నా అక్కడ నిలదీసే చోడు ఉండాలన్నా ప్రశ్నించే తోడు ఉండాలన్నా గల్లా బట్టి ఉండాలన్నా రాష్ట్రానికి కావాల్సిన తెచ్చేటోళ్ళు ఉండాలన్నా ఈ గులాబీ జెండా వల్ల అయితే తప్ప కాంగ్రెస్ పార్టీ వల్లనో బీజేపీ వల్లనో కాదు రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా మనకు రావాల్సిన ఇట్లా వస్తాయి కానీ మనకి ఇంకా అదనంగా ఏమైనా రావాలి అంటే గతంలో మల్లారెడ్డి గారు ఎంపీగా పనిచేసినారు మంచిగా పనిచేసిండు బ్రహ్మాండంగా ప్రశ్నలు అడిగిండు ఆ తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పిలిస్తే ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యే అయిండు తర్వాత మంత్రిగా మీ అందరికి బ్రహ్మాండమైన సేవ చేసినాడు ఇలా ఆయనతో మేము ఇవ్వడం కూడా పోటీ పడే పరిస్థితి లేదు మల్లారెడ్డి గారితో ఎందుకంటే ఆయన మా అందరికంటే యువకుడు ఉత్సాహవంతుడు మా అందరికంటే మా అందరికంటే ఎక్కువ ఉరుకులాడతాడు ఆ ఉరుకులాటంతా మీకోసమే ఎప్పుడు కలిసినా ఎక్కడ కలిసినా గత పది ఏళ్లలో మా మేడ్చల్ నియోజకవర్గం ఆ రోజు పార్లమెంట్ మెంబర్ ఉన్నప్పుడు కాని ఎమ్మెల్యే ఉన్నప్పుడు గాని మా మేడ్చల్ ఇది కావాలి మా గట్కేసర్ అది కావాలి మా జవహర్ నగర్ కి ఇది కావాలి మా బోడుప్పల్ కది మా ఫిర్జాది కూడా ఇది మా పోచారంకు ఎప్పుడు చూసినా పది మున్సిపాలిటీలు అదేవిధంగా అరవై ఒక్క గ్రామ పంచాయతీలు వాటికి సంబంధించిన పనులు తప్ప మరి పూర్తి స్థాయిలో ప్రజల కోసమే సిన్సియర్ గా పనిచేసిన మల్లారెడ్డి గారు తప్ప వేరే ఎన్నడూ కూడా పని చేయలేదు వాళ్ళ సొంత డబ్బులు పెట్టి సొంత డబ్బులు పెట్టి నూట ఇరవై ఐదు గుడులు కట్టించినా దాదాపు అరవై డెబ్బై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సీసీ రోడ్ లేచిన ఆయన కమిట్మెంట్ కి కూడా నిదర్శనం అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా రేపటి రోజున కూడా రేపటి రోజున కూడా మల్లారెడ్డి గారు గాని రాజశేఖర్ రెడ్డి గాని రాజు గాని నేను గాని మీ అందరికి ఇచ్చే మాట ఒకటే ఈ ప్రభుత్వం ఈ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి దొంగ హామీలు ఇచ్చి చేయలేమని తెలిసి కూడా హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి వాళ్ళ అధికారంలోకి వచ్చి వచ్చిన తర్వాత మమ్మల్ని పార్లమెంట్ లో అక్కడ పదిహేడు సీట్లు గెలిపిస్తేనే చేయగలుగుతాం లేకపోతే చేయలేమని చేతులు ఎత్తేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది ఇదే మాట ఎన్నికలకు ముందు చెప్తే ప్రజలు ఓట్లు వేస్తుండన ఆలోచించమని చెప్పి నేను కోరుతున్నా ఎన్ని అబద్దాలు చెప్పిండ్రు నోటికొచ్చిన మాటలు బస్సు ఫ్రీ బంగారం ఫ్రీ కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తాడు కళ్యాణ్ లక్ష్మికి నేను దాని మీదకెళ్లి తులం బంగారం ఇస్తా మీకు ఇది ఇస్తా అది ఇస్తా అని చెప్పి కేసీఆర్ రూపాయి అంటే నేను రెండు రూపాయలు ఇస్తా అని చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చింది ఎన్ని మాయ మాటలు ఒక్కసారి యాద్ చేసుకోండి ఏమన్నాడు అన్నాడు డిసెంబర్ తొమ్మిది నాడు నేను అధికారంలోకి వస్తున్నా రైతులు ఇప్పటిదాకా రుణం తీసుకుని ఎవరంటే అర్జెంట్ గా ఓనరి బ్యాంకుకు రెండు లక్షల రుణం తెచ్చుకోండి నేను చెప్తున్నా నేను ఒక సంతకంతో మాఫీ చేస్తా డిసెంబర్ తొమ్మిది నాడు అన్నాడు డిసెంబర్ తొమ్మిది పోయింది జనవరి తొమ్మిది పోయింది ఇంకో వారం అయితే ఫిబ్రవరి తొమ్మిది వస్తుంది ఇప్పటి వరకు అతి లేదు గతి లేదు రైతు రుణమాఫీ ఆడబిడ్డలకు చెప్పిండు ఏమన్నాడు మహాలక్ష్మి అనే పథకం తెస్తా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా నెలకు కోడళ్లకు అత్తలకేమో నాలుగు వేలు కోడళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిండు చెప్పిండా లేదా మరి ఇప్పటివరకు చాలా అయిందా వంద రోజులు అన్నారు వంద రోజులు కూడా శుద్ధం తొందర ఏం లేదు మార్చి పదిహేడుకు వంద రోజులు నిండుతుంది రాష్ట్రంలోని కోటి యాభై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఎదురు చూస్తారు పద్దెనిమిది ఏళ్లు నిండిన ఆడబిడ్డలు కోటి యాభై ఏడు లక్షల మంది ఓటర్ లిస్ట్ లో నమోదు చేయించుకున్న వాళ్ళు ఉన్నారు వాళ్ళందరు ఎదురు చూస్తున్నారు మా ఖాతాల్లో నెలకు రెండు వేల ఐదు వందలు వేస్తాడా లేదా ఏమైనా కథలు పెట్టి కటింగ్లు పెడతాడా అని చెప్పి ఆడబిడ్డలు కూడా ఎదురు చూస్తా ఉన్నారు అదే విధంగా ఫ్రీ ఐదు వందల రూపాయలకు సిలిండర్ అన్నారు ఇంకా చాలా మాటలు చెప్పింది ఒకటి రెండు కాదు రైతులకైతే బోనస్ క్వింటల్ కి ఐదు వందల బోనస్ అన్నారు రైతు కూలీలకు పన్నెండు వేలు అన్నారు ఇవాళ ఏం పరిస్థితి వచ్చిందో యాభై అరవై రోజుల్లోనే మీరే చూస్తా ఉన్నారు ఫ్రీ బస్ అని పెట్టినరు మరి ఆ ఫ్రీ బస్సులో పరిస్థితులు ఎట్లున్నాయో వీడియోలు తిరుగుతున్నాయి సోషల్ మీడియాలో మీరే చూస్తున్నారు ఆడబిడ్డలు ఒకళ్ళొగలు కొట్టుకుంటున్నారు ఆ బస్సు డ్రైవర్ ఎక్కే సీట్లకే లెక్కుతున్నారు కండక్టర్ దానికే లెక్తున్నారు కిటికీలకే లోపల దుక్కుతున్నారు ఒకళ్ళ జుట్లు ఒకళ్ళు పట్టుకొని కొట్టే పరిస్థితి వచ్చినది చెప్పులతో కొట్టుకుంటున్నారు అంటే బాధ ఏంటంటే ఒక దిక్కేమో మొఘళ్ళు టికెట్లు పెట్టి కొనుక్కున్న మొఘోళ్ళేమో వాళ్ళు నిలబడతాను ఇటు ఆడబిడ్డలేమో సీట్లు దొరకక వీలు కొట్లాడతాను అక్కడ ఆటో వాళ్ళేమో ఆరున్నర లక్షల మంది ఆటో డ్రైవర్లు కడుపు గాలి ఆఖరికి నిన్న ఒక ఆయన ఆటో కూడా తీసుకుపోయి ముఖ్యమంత్రి గారి డిప్యూటీ సీఎం గారి ఇంటి దగ్గర తీసుకుపోయి అక్కడ వాళ్ళ ఇంటి ముగట్టిన కాల్ చేసిన పరిస్థితి వచ్చింది యాభై అరవై రోజుల్లోనే ఇలా ఇంత వ్యతిరేకత ఈ ప్రభుత్వం మీద మూట కట్టుకొని ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఒకటి మాత్రం వాస్తవం వీళ్ళు ఇచ్చిన చార్ బీస్ హామీలు వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలుగా చాలా మంది తమ్ముళ్ళు తెలియక మాట్లాడుతున్నారు గ్యారంటీలు అని ఆరు గ్యారెంటీలేమో ఏమో నూరు రోజులల్లో అమలు చేస్తామన్నారు ఒక నాలుగు వందల ఇరవై హామీలు యూత్ డిక్లరేషన్ అని ఎస్సీ డిక్లరేషన్ అని ఎస్టి డిక్లరేషన్ అని మైనారిటీ డిక్లరేషన్ అని రైతు డిక్లరేషన్ అని మహిళా డిక్లరేషన్ అని చెప్పి విడుదల చేసి నాలుగు వందల ఇరవై చార్ బీస్ హామీలు ఇచ్చి ఇవాళ రేవంత్ రెడ్డి అక్కడ గద్దెనెక్కి ముఖ్యమంత్రి అయింది ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు పనికొచ్చే పనులు చేయకపోగా పనికిమాల మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ఆయన అంటాడు కేసీఆర్ ను బిఆర్ఎస్ ను వంద మీటర్ల లోపల బొంద పెడతా పాతి పెడతా మాట్లాడుతున్నాడు ఆయన తిప్పి తిప్పి కొడితే మూడు ఫీట్లు లేడు ఆయన వంద మీటర్ల లోపల మనని పాతి పెడతానంట దయచేసి నేను మీ అందరికి చేసే విజ్ఞప్తి ఒకటే ఇట్లాంటి వాళ్ళని మస్తే చూసినాం ఇది వరకు ఇదివరకు కూడా ఈ గులాబీ జెండా లేకుండా చేస్తా తెలంగాణ ఎక్కడిది అట్లా ఇట్లా అడ్డం పొడు మాట్లాడినోళ్ళు ఈయన పెద్ద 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 ఖాన్లు ఉండే ఇది వరకు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు దాకా వాళ్ళతోనే కొట్లాడినాం అట్లాంటి తీసుమార్ ఖాన్లనే ఇలా మాయం చేసి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ ఖాన్ కేసీఆర్ కు ఈ బుడర్ ఖాను పెద్ద లెక్క కాదు అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను మీ అందరికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇప్పుడు మల్లారెడ్డి గారు గొప్ప మాట చెప్పిండు ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనుంటా అవసరం అయితే ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను మల్లారెడ్డి గారు ఏ మాట అయితే చెప్పిండో మేడ్చల్లో అదే రకంగా రాష్ట్రంలో ఏ కార్యకర్త మీద దొంగ కేసులు పెట్టినా ఎవరూ ఇబ్బంది పెట్టినా ఇప్పుడు మా తమ్ముడు శివాని ఇబ్బంది పెట్టినట్టు ఎక్కడ ఎవరు ఇబ్బంది పెట్టినా మొన్ననే చెప్పినా మళ్ళా చెప్తా ఉన్నా ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేల ఇరవై ఏడు మంది ఎమ్మెల్సీలం బస్ వేసుకుని వస్తాం ఎవలకి అన్యాయమైనా అయినా ఎవ్వలకి ఇబ్బంది అయినా మీ అండగా నిలబడే బాధ్యత మాది ఎందుకంటే ఈ పార్టీ ఈ పార్టీ ఏ ఒక్కల పార్టీఓ కాదు ఈ పార్టీ తెలంగాణ ప్రజల ఆస్తి తెలంగాణ ప్రజల సొత్తు ఇది తెలంగాణ కిన్నటికైనా శ్రీరామ రక్ష ఈ గులాబీ జెండా తెలంగాణ గురించి గొంతెత్తి మాట్లాడాలంటే అది గల్లీలో కావచ్చు ఢిల్లీలో కావచ్చు గులాబీ జెండా వేసుకున్నావు ధైర్యం వేరే వాళ్ళకు ఉండదు అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎందుకంటే మన బాసులు గుజరాత్ లోనో ఢిల్లీలోనో లేరు భయపడవలసిన అవసరం లేదు మనకెవరున్నారు బాసులు ఉండే తెలంగాణ ప్రజలే మన బాసులు మీకు మేం జవాబారు తప్ప ఎవడో ఢిల్లీలో గుజరాత్ లో ఉండే పెద్ద పెద్దలకు భయపడే పరిస్థితి మనకు ఉండదు అందుకే నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇవాళ అంటున్నారు కొంతమంది పార్లమెంట్ లా బిఆర్ఎస్ ఎందుకు కోట అంటున్నారు ఎందుకు వేయాలి బీఆర్ఎస్ కోర్టు పార్లమెంట్ లా అంటే రేపు అక్కడ తెలంగాణ అన్న మాట వినవాడాలంటే తెలంగాణ హక్కుల కోసం ఢిల్లీతో కొట్లాడాలంటే ఢిల్లీలో మళ్ళొక గొర్రెలాగా పోయి ఉండకుండా అక్కడ ఉండి గట్టిగా మాట్లాడేటోడు కావాలంటే ఈ గులాబీ జెండా కప్పుకున్నవాడు అయితేనే అయితే తప్ప వేరే వాళ్ళ వల్ల కాదు చూసినాం మనం మీరు చూడండి ఇవాళ నలుగురు ఎంపీలు ఉన్నారు బిజెపి మన రాష్ట్రం నుంచి ముగ్గురు ఎంపీలు ఉండే కాంగ్రెస్ వాళ్ళు మన రాష్ట్రం నుంచి వాళ్ళందరు కలిపి ఏడుగురు కలిపి తెచ్చింది ఏందయ్యా మన రాష్ట్రానికి అంటే గుండు సున్నా పోయినసారి ఇదే రేవంత్ రెడ్డి గారు మల్కాజ్గిరి అన్నాడు ప్రశ్నించే గొంతునైతా అన్నాడు ప్రశ్నించలేదు మనలేదు కేసీఆర్ ను తిట్టుకుంటూనే తిరిగిండు మాయ మాటలు చెప్పిండు ఆఖరికి ఆ మాయ మాటలతో ప్రజలను బురిడి కొట్టించి ఇలా ముఖ్యమంత్రి అయిండు ముఖ్యమంత్రి అయినాక కూడా అదే మాయ మాటలు ముఖ్యమంత్రి అయినాక కూడా మళ్ళీ అదే మోసం పూర్తమైన మాటలు ఏమంటున్నాడు దిక్కేమో కేసీఆర్ అప్పులప్పాలు చేసినట్టు లంక బిందెలు ఉన్నాయనుకొని వచ్చినాం ఇక్కడ ఖాళీ కుండలు ఉన్నాయి అంటున్నాడు నాకు తెలువ కడుగుతా దయచేసి మీరందరు చెప్పాలా లంక బిందెల కోసం ఎవరు తిరుగుతారన్నా లంకె బిందెల కోసం సాటుకు సాటుకు అర్ధరాత్రి పట్టుకొని తటపారలు పట్టుకొని నెత్తి మీద బట్టలు కప్పుకొని పాత గడిలల్లా పాత గుడుల పాత కోటలలో తిరిగే దొంగలు ఇవాళ దురదృష్టవశాత్తు మరి అధికారంలోకి వచ్చి కాబట్టి లంకె బిందెలు ఉంటాయి వచ్చినాం అనే మాటలు దిక్కుమాల మాటలు ఒక ముఖ్యమంత్రి నోటి నుంచి మాట్లాడవచ్చున లంక బిందెలు ఉంటాయి అనుకోని వచ్చినాం ఖాళీ కుండలు ఉన్నాయి రేవంత్ రెడ్డి గారికి చెప్పాలి మనం అయ్యా లంకె బిందెలు ఉండవు సెక్రటేరియట్ లో సెక్రటేరియట్ల కంప్యూటర్లు ఉంటాయి సెక్రటేరియట్ల పేపర్లు ఉంటాయి సెక్రటేరియట్ల జీవోలుంటాయి నీకు చిత్తశుద్ధి ఉంటే ఇచ్చిన హామీలు చార్సీ హామీలు ఏవైతున్నాయో వాటిని నిలబెట్టేందుకు పనిచేయి తెల్లారులేస్తే పనికి మాలిన మాటలు కేసీఆర్ ఇది చేసిండు కేసీఆర్ అది చేసిండు కేసీఆర్ ఏం చేసిండో ఏం చేయలేదో ప్రజలకు తెలుసు నువ్వేం చేస్తావో చెప్పు